హలో అండి, హాయ్. ఒక మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను. నేను మీతో షేర్ చేస్తాను. ఇవి ఓపెన్ చేసి షేర్ చేస్తాను. మొత్తం అన్నీ కూడాను బ్రైట్ బ్రైట్ కలర్స్ బాగున్నాయి.
ఇదిగో.
సో ఇవన్నీ కూడాను మనకి కట్ వర్క్ అండి. కట్ వర్క్ ఒక పెద్ద లేస్ వచ్చింది, అంటే లేస్ కూడా వెడల్పుగా వచ్చింది అనమాట కట్ వర్క్లో. చాలా బాగున్నాయండి, న్యూ మోడల్స్ అనమాట. కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను, ఓపెన్ చేస్తా. ఇప్పుడే ఓపెన్ చేసా. సో ఇలా ఉంటుంది మనకి చీర. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇలా ఉంటుంది అనమాట. ఇవి మొత్తం కూడాను చాలా బాగున్నాయి.
అమ్మ, నాకు ఇవి.
చాలా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్. మీకు ఒకసారి చూపిస్తాను నేను మొత్తం అంతా కూడా ఓపెన్ చేసి.
అమ్మ, ఇవి.
సో ఇంతకుముందు ఆల్రెడీ ఇవి నేను అమ్మానండి. ఇవేంటి అంటే ఇంతకుముందు నేను అమ్మింది బ్లాక్లో, ఇదిగోండి ఓన్లీ బ్లాక్లో అమ్మాను అనమాట. మీ అందరు కూడా చూసే ఉంటారు. సో బ్లాక్లో వచ్చాయి ఇంతకుముందు ఒక మంచి డిజైన్ లాగా. సో ఇప్పుడు వచ్చేసి మనకి కలర్స్లో వచ్చాయన్నమాట. అందులో లేస్ కూడా మనకు కొంచెం డిఫరెంట్. సో ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. బట్ అది ఇది మనకు వచ్చేసి సేమ్ ప్రైస్ అండి. కాకపోతే అది కొంచెం వేరనమాట, ఇది కొంచెం వేరు. ఇది క్వాలిటీ కూడా ఇంకా మంచిది ఇంతకుముందు అమ్మిన దానికంటే. ఇది కూడా జస్ట్ ఓన్లీ 899 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు తీసుకోండి. నేను ఒకటి ఓపెన్ చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో ఇదిగోండి, ఇక్కడ మనకి లేస్ వచ్చేసింది చూసారా. నేను ఒకసారి లేస్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ వస్తుంది మనకి క్లాత్ అంతా కూడాను ఒక సాఫ్ట్ డోలాలో వస్తుంది. ఇగో నాన్న పట్టుకో, పట్టుకుంటాను ఒక పట్టుకో. చీర నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకి మొత్తం అంతా వచ్చేసింది అనమాట. ఇదిగోండి, చీర ఓపెన్ చేస్తే ఇది వచ్చేసి పళ్ళు. మనకి అంతా కూడా ఇక్కడ లేస్ వచ్చేసింది చూడండి. నిజంగా ఈ లేస్ చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. మొత్తం అంతా వచ్చేసింది లేస్. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనకి కిందన వస్తుంది లేస్. చీర అంతా డిజైన్ చూసుకోండి ఒకసారి మీరు. సో అట్లానే మనకి బోర్డర్ కూడా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేసి ఇలా మనకి లేస్ వచ్చేసింది. చాలా పెద్దగా వచ్చిందండి లేస్ కూడా, చాలా బాగుంది. అసలు విడిగా చూస్తుంటే చాలా అందంగా ఉందన్నమాట చీర కూడా. సో ఇది గ్రీన్ కలర్. నెక్స్ట్ కలర్స్ చూపిస్తాను మీకు నేను. కలర్స్ అన్నీ బాగున్నాయి, నాకైతే బాగా నచ్చేసాయి. సో ఇది వచ్చేసి పర్పుల్. సో ఇదిగోండి, ఇది వచ్చేసి పర్పుల్ కలర్. సేమ్ ఇప్పుడు నేను యాజ్ it is వీడియోలో చూపించాను కదా, అట్లే ఉంటుంది అనమాట.
ఫోటో చూపిస్తా ఉండండి. జస్ట్ ఓన్లీ 899 అండి. మీకు ఫ్రీ షిప్పింగే, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. మెట్రో సిటీస్ అంటే మనకి చెన్నై, కర్ణాటక ఇలాంటి వాటికి ఎక్స్ట్రా 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైనే. సో చాలామంది అడుగుతున్నారు అసలు ఆర్డర్ ఎలా చేసుకోవాలక్క అని చెప్పి అడుగుతున్నారండి. సో ఇదేం లేదండి, మీకు నచ్చిన చీర నాకు ఫోటో పెట్టేస్తే అది అవైలబుల్ ఉందో లేదో నేను చెప్తా. ఇది ఒక కలర్ బ్లాక్ అండ్ వైట్, అది అవైలబుల్ ఉందో లేదో చెప్పినాక మీకు నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫోన్పే నెంబర్ ఇస్తా, మనీ సెండ్ చేసి అడ్రస్ పెట్టడమే అంతే. సో ఇది వచ్చేసి మనకి ఒక మంచి రెడ్ కలర్, కొంచెం రెడ్ మెరూన్ ఆ కాంబినేషన్లో ఉంది. చాలా బాగుందండి కలర్ అయితే. సో ఇది చూడండి ఎంత బాగుందో. మనకి కట్ వర్క్ కింద ఉన్న లేస్ మాత్రం చాలా బాగుందండి, చాలా బాగా నచ్చిందనమాట నాకైతే. సో షూర్గా కొనుక్కోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి వైలెట్. సో దీంట్లో మనకి జస్ట్ కొన్ని కలర్సే ఉన్నాయండి, ఎక్కువ లేవన్నమాట. వైలెట్ చాలా బాగుంది, వైలెట్ కూడా. అన్నిటికీ ముందు ఈ లేస్ మాత్రం ఒక మంచి ఎలిగెంట్గా ఉన్నాయన్నమాట. ఈ లేస్ అంతా కూడాను నాకైతే భలే నచ్చేసాయి ఈ శారీస్. అంటే కట్టుకుంటే ఇవి చాలా బాగుంటాయండి నిజంగా, చాలా బాగా అనిపిస్తున్నాయి అన్నమాట. ఈ లేస్ ఇట్లా ఉంటే చాలా బాగా అనిపిస్తున్నాయి, నాకైతే భలే నచ్చేసాయి. చూడండి ఇలా వేసుకుంటే ఎంత బాగుందో అసలుకి. ఇక్కడ లేస్ ఇదంతా వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగున్నాయి. సో ఇదొక కలర్. సో నేను మీకు ఇంకొక విషయం చెప్పాలండి, మీరు చీరలు ఇవి కొనుక్కుంటున్నారు కదా, సో చాలామంది రిటర్న్ ఆప్షన్ ఉందా అది ఇది అని చెప్పి అడుగుతున్నారండి. రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. మీరు చీర ఓపెన్ చేసే ముందైతే మాకు వీడియో అయితే తీయాలండి. వీడియో తీస్తే ఏమైనా డ్యామేజ్ ఉంటే మేము ఆ వీడియోలో చూసి మేము రిటర్న్ తీసుకుంటాం. సో వీడియో తీయకుండా నార్మల్గా ఓపెన్ చేస్తే రిటర్న్ అనేది తీసుకోము. అది ఎందుకో కూడా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇదొక కలర్, ఇది వచ్చేసి రామా బ్లూ, చాలా బాగుందండి రామా బ్లూ. ఇది పట్టుకోనానా, నచ్చిన వాళ్ళు కొనుక్కోండి, ఓకేనా. ఇలా ఉంటుంది డిజైన్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగో ఇది పట్టుకో. మొత్తం ఎన్ని, 1 2 3 4 5 6 కలర్సే, చిన్న సెట్ అన్నమాట. అంటే దీనికి మనకి కట్ వర్క్ లేసే ఒక మంచి అందం అండి, ఇలాగుంటుంది.
చాలా బాగున్నాయి కదా, నచ్చితే షూర్గా ట్రై చేయండి, ఓకేనా? ఎంత బాగున్నాయంటే ఈ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇప్పుడు చెప్పుకొచ్చేది ఏంటి అంటే రిటర్న్ ఎందుకు లేదు అంటే, అదే వీడియో ఎందుకు తీయమంటున్నామంటే, ఇంతకుముందు నేను మగ్గం వర్క్ బ్లౌజెస్ అమ్మాను కదా. సో అప్పుడు ఒక అమ్మాయి ఏం చేసిందంటే, అమ్మాయికి ప్యాకింగ్ పంపించాం. ప్యాకింగ్ పంపించే ముందు బ్లౌజెస్ మనం ఓపెన్ చేసి మంచిగా చూస్తాం కదా. సో అవేముంది, బ్లౌజెస్ 1 మీటరే ఉంటుంది కాబట్టి మనం చక్కగా ఓపెన్ చేసి డ్యామేజ్లు ఏమైనా ఉందా లేదా అని చెప్పి చూస్తాం. చీర చూడటం అంటే కష్టం కానీ. సో అలా చూసినప్పుడు ఏంటంటే డ్యామేజ్ ఏం లేదు, రాయల్ బ్లూ కలర్ మంచిది. సో ఆ అమ్మాయికి మనం పంపించేసాము, అంతా అయిపోయింది. ఒకసారి డిటీడీసీలో పంపించాం, అమ్మాయికి వెళ్ళలేదు వైజాగ్లో ఉన్నప్పుడు. తర్వాత నా డబ్బులు పెట్టుకొని పోస్ట్లో పంపించాం. పోస్ట్లో పంపిస్తే అమ్మాయి, కొంతమందికి ఏంటి అంటే చీరలు ఓపెన్ చేయడంలో ఆత్రం ఆత్రంగా ఉంటుంది అనమాట. అంటే అది తప్పని నేను అనట్లేదు, ఎప్పుడెప్పుడు చీర వస్తుంది, ఎప్పుడెప్పుడు చూద్దాం చూద్దాం చూద్దాం. ఆన్లైన్ అంటే కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనమాట. ఎంత ఫోటోలో చూసినా రియల్గా చూడటం వేరు కదా. బట్ ఆ ఎగ్జైట్మెంట్ నాకు కూడా ఉండేది. నేను కూడా అట్లనే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దాం, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దాం, ఎప్పుడెప్పుడు చూద్దాం అని చెప్పి అలానే ఉండేదాన్ని. సో అట్లా ఓపెన్ చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి అంటుంది, ఆ అమ్మాయి ఓపెన్ చేసేటప్పుడు కట్ చేస్తారు చూసారా, కట్ చేసేటప్పుడు మనం కత్తిరి తీసుకొని కట్ చేసేటప్పుడు చూసుకోవాలన్నమాట. ఎందుకంటే చీర కట్ అవుతుందా లేదా, లోపల ఏముంది, క్లాత్ కట్ అవుతుందా లేదా అని. ఆ అమ్మాయి ఏం చేసింది, కట్ చేసేటప్పుడు బ్లౌజ్ కూడా కట్ చేసింది. బ్లౌజ్ కట్ చేసి ఆ అమ్మాయికే తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి అనుకుంది పాపం, నాకు పెట్టేసింది, అక్క మాకు డ్యామేజ్ వచ్చేసింది అని చెప్పి. ఆ డ్యామేజ్ ఎలా ఉంది, కట్ చేసిన డ్యామేజ్ లాగా ఉంది. ఇదేంట్రా బాబు, నేనేమో అసలుకి చూసి పంపించాను, ఈ పిల్ల ఏంది డ్యామేజ్ అనేది, అది ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పి ఇంక అప్పటి నుంచి నేను వీడియోలు తీయమంటాం స్టార్ట్ చేశానండి. లేకపోతే నేను అప్పుడు వీడియో తీయమని చెప్పేదాన్ని కాదనమాట. ఎందుకంటే మన దగ్గర ఉన్నప్పుడు చీరలు బాగున్నాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా చినుకుతున్నాయి ఏంటి అని చెప్పి మనకు ఒకటి ఇది ఉంటుంది కదా. సో అట్లా అమ్మాయితో నాకు ఎక్స్పీరియన్స్ అయిందనమాట. సో తర్వాత అమ్మాయి ఇదేంటమ్మాయి ఎట్లయింది, మా దగ్గర ఉన్నప్పుడు బాగానే ఉంది అమ్మాయి. ఇంకా అమ్మాయి గొడవ ఆడడం స్టార్ట్ చేసింది నాతో. అంటే మాతో కొంచెం అంటే ఆవిడ సైడ్ తప్పున్నా కానీ కట్ చేస్తే ఎలా ఉంటుంది సేమ్ అట్లనే ఉంది ఆ డ్యామేజ్ మధ్యలో, అది కూడా ఎక్కడ మధ్యలో ఉందన్నమాట. మనము ఇప్పుడు ఇట్లా మడత పెడతామా, ఇక్కడ ఉంది, ఇక్కడ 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 కరెక్ట్, ఇప్పుడు ఈ చీర ఉంది కదా, ఇక్కడ కరెక్ట్గా ఇట్లా పెడతామా మనం, ఇట్లా పెడతామా, వాళ్ళు ఇట్లా కట్ చేస్తారా, కరెక్ట్గా ఇక్కడ ఉంది, అది ఓపెన్ చేస్తే మధ్యలోకి వచ్చింది అనమాట. అర్రే ఏంట్రా బాబు ఇలా అయింది, కట్ చేసినట్టుంది, అబద్ధాలు చెప్తుంది, మన దగ్గర డ్యామేజ్ ఉందని, సో ఇలాగైతే ఎట్లాగా వీడియోలు తీయమనాలి, లేకపోతే నమ్మడానికి అవ్వదు అని చెప్పి ఇంక అప్పటి నుంచి ఆ అమ్మాయితో నాకు ఎక్స్పీరియన్స్ అండి. ఆ పిల్లతో నాతో పెద్ద పెద్దగా అరుస్తుంది. నాకేంటి అంటే గొడవలు నచ్చవండి, నేను ఎంత కామ్గా వెళ్ళాలంటే అంత కామ్గా వెళ్ళిపోతాను. నేను ఇప్పుడు బిజినెస్ చేస్తున్నానా గొడవ పడినండి, వాళ్ళు గగగగగ అరుస్తున్నారా, అందులో నా తప్పు కనుకుంటే నేను సరిపెట్టేసుకుంటా, నా తప్పు లేకుండా ఉందనుకోండి అస్సలు ససేమిరా నేనైతే సరిపెట్టడం ఏమీ ఉండదండి. ప్రశాంతంగా అట్లే నేను ఇంకా వాళ్ళతో మాట్లాడిన కూడా మాట్లాడినా అనమాట. అది ఇంకా అమ్మాయి గె నరిచిందనమాట. ఇంకా అక్కడ మన తప్పు లేదు కదా, మనం ముందే పంపించాం కదా. ఇంకైతే మేమైతే తిప్పి పంపించలేదండి. అదొక గుణపాఠం నిజంగా నాకైతే. సో ఆ అమ్మాయికి కూడా అదొక గుణపాఠం, ఎందుకంటే వాళ్ళకి తెలియాలి వాళ్ళ తప్పు అనేది, వాళ్ళకి తెలియకపోతే ఎలాగండి. సో అది ఓకే అండి, మాట్లాడేసాను. చీరలు నచ్చితే కొనుక్కోండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్.